కాంగ్రెస్, బీజేపీ పార్టీలు చీకటి ఒప్పందంతో జీవో నెంబర్ నలభై ఆరు తీసుకువచ్చిందని బీసీ జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో అధిక శాతం అగ్రవర్ణాలను సర్పంచులుగా చేయటానికే ప్రభుత్వం బీసీలపై కుట్రలు, కుతంత్రాలు చేస్తుందని ఆయన విమర్శించారు. జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద జీవో నలభై ఆరు వ్యతిరేకంగా పత్రాలను చించేసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జాజుల శ్రీనివాస్ మాట్లాడుతూ జీవో నెంబర్ నలభై ఆరుతో బీసీలకు కేవలం పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు వర్తిస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బీసీలను రాజకీయ సమాధి చేయడం కోసం రాత్రికి రాత్రే జీవోను తెప్పించిందని మండిపడ్డారు. ప్రభుత్వ సమాధానం చెప్పకపోవడం, చెప్పకుండా ఎందుకు పారిపోతుందని ప్రశ్నించారు.
Jajula Srinivas Goud, B C J A C chairman. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లను యాభై శాతం కుదిస్తూ నిన్న జీవో నెంబర్ నలభై ఆరును విడుదల చేయడం జరిగింది. ఈ జీవో నెంబర్ నలభై ఆరును విడుదల చేయడాన్ని బీసీ జేఏసీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ బీసీ జేఏసీ వ్యతిరేకించడమే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జీవోను వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ మండల కేంద్రాల్లో జీవో నెంబర్ నలభై ఆరును ఇలా ఆ నలభై ఆరు ప్రతులను దగ్ధం చేయాలని చెప్పి మేము పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్లోని అలీకేఫ్ వద్ద ఉన్నటువంటి పూలే విగ్రహం ముందు ఆ జీవో కాపీలను మేము దగ్ధం చేసి బీసీల యొక్క నిరసనను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ ఎంత అన్యాయం అంటే ఈ జీవో వల్ల బీసీలను రాజకీయ సమాధి చేయడానికే జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొచ్చారు. ఈ జీవో నెంబర్ నలభై ఆరు తీసుకురావడం అంటే తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు, కేంద్ర మంత్రుల వరకు ఇవాళ ఈరోజు బీసీలను రాజకీయంగా అణిచివేసి రెడ్లను సర్పంచులను చేయడానికి మాత్రమే ఈ జీవోని తీసుకొచ్చారు. రెండు సంవత్సరాలు మేము పోరాటం చేస్తే కులగణన చేశారు, అసెంబ్లీలో చట్టం చేశారు, బిల్లు పెట్టారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని పంపించారు. మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసినాం, మీరు ఒక పది ఒక రెండు ఒక నెల రోజులు ఆగితే కనుక ఈ రిజర్వేషన్ల మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఒక నెల రోజులు సమయం తీసుకుని అఖిల పక్షంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోవాలి. డిసెంబర్ మొదటి వారం నుంచి జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల సందర్భంగా పార్లమెంటును స్తంభింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. కానీ అది ఏమీ పట్టించుకోకుండా రాత్రికి రాత్రే యుద్ధ మేఘాల మీద ఇవాళ జీవో నెంబర్ నలభై ఆరును తీసుకొచ్చారు. అంత ముందు డెడికేటెడ్ కమిషన్ రెండు రోజులలో రిపోర్ట్ తెప్పించుకున్నారు, ఆ జీవో తీసుకొచ్చారు. జాజుల శ్రీనివాస్ గౌడ్.